మానవాళి మనుగడకు జలమే ఆధారం. అలాంటి నీటి నిల్వలు రోజురోజుకు తగ్గిపోతూ క్రమంగా అడుగంటిపోతున్నాయి. దీంతో పంటల సాగులో సరైన దిగుబడులు లేక రైతులు తీవ్ర నష్టాన్ని చవిచూడాల్సి వస్తోంది. ఈ నీటి కొరతను అధిగమించేందుకు కొంతమంది తమ పొలాల మధ్యలోనే నీటి కుంటలను ఏర్పాటు చేసుకుంటూ సంవత్సరమంతా పంటలు సాగు చేస్తున్నారు. ఈ పొలం కుంటల ఏర్పాటుతో రైతుకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఓసారి చూసేద్దాం.
తెలుగు రాష్ట్రాలను వర్షాభావ పరిస్థితులు వెంటాడుతున్నాయి. వర్షం పడినప్పుడు నీటిని నిల్వ చేసుకోలేకపోతే కాలువలు, వాగులు, నదుల్లో కలిసి చివరికి సముద్రం పాలవుతుంది. వాన నీటిని నిల్వ చేసుకుని అవసరమైనప్పుడు ఉపయోగించుకుంటే సాగునీటి కష్టాలే ఉండవు. సాగునీటి వినియోగం, సంరక్షణపై రైతులు శ్రద్ధ వహిస్తే బెట్ట పరిస్థితుల్లోనూ పంటకు నీరందించొచ్చు. అలాగే మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఎదురపల్లిలో రైతులు బాల వికాస స్వచ్ఛంద సంస్థ సహకారంతో నీటి కుంటలను నిర్మాణం చేసుకున్నారు. దీంతో రైతులకు వారి పొలాల్లో నీటి నిల్వలు పెరిగి బోరుబావుల్లో కూడా నీరు సంవత్సరమంతా వాడుకోగలుగుతున్నారని water harvesting project manager Tirupati అంటున్నారు.
ప్రతి ప్రాణికి గాలి, నీరు ప్రాధాన్యం మనకు. అలాంటి నీరును కనుక చూసినట్లయితే మనకు మూడు రకాలుగా ఈ యొక్క వ్యవస్థలో అందుబాటులో ఉన్నాయి. ఒకటి వర్షపు ద్వారా, రెండోది భూగర్భ జల ద్వారా, మూడోది పారకం ద్వారా. సో మన ప్రాంతంలో కనుక చూసినట్లయితే కృష్ణా కానీ ఇటు గోదావరి కానీ ప్రవహిస్తూ ఉంది కింది ఎదుట. ఏదైతే మధ్య తెలంగాణ ప్రాంతం ఉందో అక్కడ నీటి పరిస్థితులు ఎలా ఉంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే. మనకు నీరు కనుక చూసినట్లయితే మూడు విధాలుగా మనకు అందుబాటులో ఉంటుంది. ఒకటి భూగర్భ జలాలు, రెండో అంశం అయితే పారకం ద్వారా, మూడో అంశం అయితే మనకు వర్షాల ద్వారా. సో దీంట్లో మనం వర్షాలు అనేటువంటి చూసినట్లయితే ఒక 10 ఏళ్ళ కిందకి, 20 ఏళ్ళ కిందకి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ ఉందో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మనం ఈవెన్ గూగుల్లో వెళ్ళినా చూసుకున్నా కూడా వెబ్సైట్లలో వర్షపాతం ఎలా ఉందన్న తెలిసినటువంటి అంశమే. సో ఈ మధ్యలో మళ్ళీ కరోనా పీరియడ్లో వచ్చినప్పుడు వర్షపాతం పెరగడము, తర్వాత తగ్గడం ఇలాంటివన్నీ కూడా మీరంతా గమనించే ఉంటారు. ఇంకా రెండో అంశం వస్తే నీరు మన యొక్క ప్రభావితమైనటువంటి ప్రాంతంగా కనుక చూసినట్లయితే అటు గోదావరి కానీ ఇటు కృష్ణ కానీ మన తెలంగాణకు రెండు ఎడ్జల నుంచి వెళ్ళిపోతూ ఉంది. ఇంకా మధ్యకు వచ్చినటువంటి మధ్య తెలంగాణకు వచ్చినట్లయితే నీటి ఎద్దటి ఎలా ఉందో మీ అందరికీ తెలిసినటువంటి పరిస్థితులే. సో ఇలాంటి తరుణంలో పాటు ఇక భూగర్భ జలాలు చూసినట్లయితే 100 మీటర్లకు, 50 మీటర్లకు, 200 మీటర్లకు అనేక బోర్లు వేయడము, నీటిని భూగర్భ జలాల నుంచి తీసుకోవడము, అన్ని అవసరాలకు వినియోగించుకోవడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత అదేవిధంగా వ్యవసాయానికి చూసినట్లయితే ఇక్కడ ఎంత ఆరుతడి పంటలు పెట్టినప్పటికీ కూడా ఒక 25 నుంచి 30 లక్షల లీటర్ల నీళ్లు, అట్లా సుమారుగా ఇప్పుడు వరి కనుక వేసుకున్నట్లయితే ఒక 20 కోట్ల లీటర్ల నీళ్లు ఒక ఎకరానికి మనం పారిస్తే తప్ప పంట చేతికి వచ్చేటువంటి పరిస్థితులు లేవు. సో ఈ తరుణంలో పాటు మనకున్నటువంటి వాటర్ రిసోర్స్ని కనుక చూసి చాలా మట్టుకు ఈ యొక్క సీజన్ మనకు జూన్లో స్టార్ట్ అయిపోయి లేదంటే సెప్టెంబర్లో అట్లా అయిపోతూ ఉంటుంది. సో తర్వాత మనకు మొదటి సీజన్లో ఖరీఫ్ సీజన్లో వేసినటువంటి రైతులకు ఎవరికైతే వర్షాధార పంటలు పండించేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కొన్నిసార్లు నీళ్ళు అందక ఎండిపోయేటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. సో అట్లా ఒక ఖరీఫ్ సీజన్ చూస్తున్నట్టయితే ఒక 85-90% మనకున్నటువంటి వ్యవసాయ భూములు సాగులోకి వస్తే, అదే రెండో పంటకు రబీ సీజన్ కనుక వచ్చినట్లయితే ఒక 42-43% మనకు సాగులోకి వచ్చేటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. సో ఇది ఏరియాని బట్టి వర్షపాతాన్ని బట్టి కొంచెం హెచ్చు తగ్గులు ఉంటా ఉంటుంది. సో ఇది ఈ క్రమంలో పట నీటి అందుబాటులో ఎట్లా ఏం చేయగలుగుతాం, మనము నీళ్ళను తయారు చేయలేము, ఉన్న నీళ్ళను సమృద్ధిగా అందించే విధంగా ప్రయత్నం చేయాలన్నట్టుగా ఒక స్వచ్ఛంద సేవా సంస్థగా బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ 20 సంవత్సరాల క్రితమే దీని మీద బాగా ఆలోచన చేసి ఈ బాల తెరిసా జింగ్రాస్ గారు ఎవరైతే ఫౌండర్ ఉన్నారో ఒక రైతు బిడ్డ కాబట్టి దీన్ని బాగా ఆలోచన చేసి 20 సంవత్సరాల క్రితమే ఒక పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది చెరువు పూడికతీత కార్యక్రమాన్ని 2019లో స్టార్ట్ చేసి ఇప్పటికి ఒక 800 చెరువులలో పూడిక మట్టి తీయడము, ఈ పూడిక మట్టి తీసినటువంటిది రైతుల పొలాలలో వేసుకోవడం, అటు భూగర్భ జలాలు పెరగడంతో పాటు స్టోరేజ్ పెరగడంతో పాటు రెండోది ఏమిటంటే రైతులకు సారవంతమైన మట్టినిచ్చే ప్రోగ్రామ్ను చేపట్టడం జరిగింది. దీన్ని చూసి మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మిషన్ కాకతీయ అనేటువంటి ప్రోగ్రాం ద్వారా దీన్ని చాలా గ్రామాలలో 40,000 చెరువులలో దీన్ని పూడిక తీసే కార్యక్రమం అనేటువంటిది బాల వికాస స్ఫూర్తితోటి దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే మేము అనేక కార్యక్రమాలు చేసినాము. పొలం గుంటల నిర్మాణమే కావచ్చు, చెక్ డ్యాములు కన్స్ట్రక్షన్ చేయడం కావచ్చు, ఆర్ఎఫ్డీలు చేయడం కావచ్చు, లేదా లూజ్ బోర్డర్ చేయడం కావచ్చు, లేదా రూఫ్ వాటర్ హార్వెస్టింగ్ చేయడమే కావచ్చు. అంతేకాక డైరెక్ట్గా భూగర్భ జలాలను పెంపొందించడానికి మనం బోర్ రీఛార్జెస్, ఆక్వఫైర్ను ఏదైతే కన్ఫర్మ్ ఆక్వఫైర్ ఉంటుందో ఆ కన్ఫర్మ్ ఆక్వఫైర్కి బోర్వెల్ రీఛార్జ్ ద్వారా దాన్ని భూగర్భ జలాలను పెంచే విధంగా మనము ఈ ప్రాంతంలో కూడా పనిచేస్తూ ఉన్నాం.
నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో కాలువలు, బోర్లను వినియోగిస్తూ కేవలం ఒక పంట మాత్రమే పండించుకునే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితులను దాటి రైతులు నిరంతరం సాగు చేసుకునే విధంగా బాల వికాస స్వచ్ఛంద సంస్థ మిషన్ జల వికాస్ పేరుతో పొలం కుంటల నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టింది.
ఈ కుంటల నిర్మాణం వల్ల రైతులకు ఎలాంటి లాభాలుంటాయన్న అంశంపై water harvesting project manager Tirupati గారి మాటల్లో మరింత వివరంగా తెలుసుకుందాం.
సో బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ ఈ యొక్క వాటర్ కన్జర్వేషన్ యాక్టివిటీస్ కోసము అనేక మంది సిఎస్ఆర్ డోనర్స్ను అప్రోచ్ అవ్వడము, దాంట్లో సిఎస్ఆర్ ఫండ్లోకి వెళ్ళి ఇప్పుడు ఉదాహరణ చూస్తే పిఆర్ఐ కానీ, అంటే పెన్నాడ్ రీసెర్చ్ ఇండియా కంపెనీ వాళ్ళు కానీ, లేదంటే వెరజిన్ కంపెనీ వాళ్ళు కానీ ఈ నీటి కుంటల పైన లాభాల గురించి చెప్పినప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క సిఎస్ఆర్లో భాగంగా ఈ యొక్క పథకానికి సపోర్ట్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. దీంట్లో ఏంటంటే ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా ఇందులో చాలా వరకు ఉంటుంది. సో దీన్ని కనుక మనం చూసినట్లయితే ఇటు డోనర్ తోటి వచ్చేటువంటి ఫండ్ తోటి మనం మిషన్ యొక్క ఖర్చును పెట్టి ఒక గుంత తీయడానికి సుమారుగా ఒక రైతు ఇండివిజువల్గా కనుక చేసుకుంటే ఒక 45 నుంచి 50 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. సో ఇక్కడ మనం ఒక ఊళ్ళో ఒక 20-30 మంది రైతులకు చేస్తున్నాం కాబట్టి దీన్ని అన్ని విధాలుగా ప్లాన్ చేసి అటు మిషన్ వాళ్ళను కానీ ఇటు రైతులను కానీ మమేకం చేసి మనం చేసినప్పుడు ఫస్ట్ ముందటిగా ఒక గ్రామంలో ఒక 20 మంది రైతులు కనుక తీసుకోవడానికి కనుక ముందుగా కనుక మనకు అప్లికేషన్ చేసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర నుంచి మనము ఒక ఎంట్రీ ఫీజు లాగా ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. సో దీన్ని వాళ్ళకి ఎంతవరకు ఇంట్రెస్ట్ ఉన్నది, వాళ్ళకి ఎంతవరకు దీని మీద నిజంగా తీసుకోవాలన్నటువంటి అది ఉన్నది ఒకటి. రెండోది అక్కడ దాకా మిషన్ వచ్చినాక నాకు వద్దు పోమంటారు కాబట్టి ఇట్లాంటి అన్నిటికీ వాళ్ళను ముందుకు వచ్చే విధంగా చేయడం కోసమే ఒక ఎంట్రీ ఫీజు లాగా చేసుకొని పెట్టుకున్నటువంటి రైతులకు తీస్తూ ఉంటాం. తర్వాత డోనర్ ఫండ్లోకి వెళ్ళి మిషన్ తయారు చేసుకొని సుమారుగా ఒక 25,000, 23, 24,000, 25,000 ఖర్చుతోటి దాన్ని గుంత తీయడం 459 క్యూబిక్ మీటర్లు, పైన 15 మీటర్లు, కింద 9 మీటర్ల విడ్త్ తోటి లెంత్ తోటి 3 మీటర్ల డెప్త్ తీయడానికి మనకు సుమారుగా ఒక 24-25 వేల రూపాయల ఖర్చు వస్తుంది. ఇది డోనర్స్ సిఎస్ఆర్ ఫండ్ నుంచి పెట్టడం జరుగుతుంది. ఈ తీసిన మట్టి అక్కడ పోసుకుంటూ వస్తుంటే, ఎందుకంటే గుంతనేమో 2 మీటర్లు 2 గుంటలు వస్తుంది, తర్వాత తీసిన మట్టి పోస్తామంటే ఇంకో గుంట జాగపోతుంది. కాబట్టి ఇక రైతులకు మోటివేషన్ చేసినప్పుడు రైతులు అక్కడ పోసిన పై లేయర్ మట్టినేమో వాళ్ళ పొలంలో చల్లుకోవడం జరుగుతుంది సారవంతం కావడం కోసము. రెండోది ఏంటంటే ఆ మిగతా మట్టిని తీసుకెళ్ళి కొంచెం సైడ్లో కట్టలు పోసుకోవడము, లేదంటే ఎక్కడైనా వాళ్ళ పొలంలో గుంతలు ఉంటే దాంట్లో పోసుకోవడము, లేదంటే పొలాన్ని లెవెల్ చేసుకోవడం, ఇట్లాంటి వాటికి వాడుకోమని చెప్తూ ఉంటాం. దానికోసం వాళ్ళు ట్రాక్టర్లను పెట్టుకోవడం జరుగుతుంది. సో అక్కడ ఇంకొక గుంట జాగే అదనంగా పోకుండా దాన్ని వాళ్ళు ట్రాక్టర్లు ఒక 2 లేదంటే 3 ట్రాక్టర్లను కిరాయి పెట్టుకొని ఆ మట్టిని తీసుకొని వాళ్ళ పొలంలోనే వేసుకుంటూ ఉంటారు. దానికి సుమారుగా ఒక 6-7 వేల రూపాయలు వాళ్ళ వంతు కాంట్రిబ్యూషన్ పెట్టుకుంటూ ఉంటారు. లేదు నాకు పర్వాలేదు జాగా బాగానే ఉందనుకుంటే పక్కకు కూడా పోసుకోమంటాం, అప్పుడు వాళ్ళకు ఆ ట్రాక్టర్ కిరాలు ఏమి ఉండకపోవచ్చు. సో సుమారుగా ఒక 35,000 రూపాయలలోనే మనం చేస్తూ ఉన్నాము. సో ఒక 20 మందికి ఉన్నది కాబట్టి ఇది అన్నీ కలిపి మనం నెగోషియేట్గా మాట్లాడతాం కాబట్టి కాస్ట్ ఎఫెక్టివ్గా చేస్తాం కాబట్టి ఈ యొక్క పథకాన్ని సమర్థవంతంగా ఎఫెక్టివ్గా చేయగలుగుతా ఉన్నాము. సో ఈ ప్రాంతంలో చూసినట్లయితే ఒక 3 గ్రామాల్లో కలిపి 3 సంవత్సరాల లోపల ఒక 276 పొలం కుంటలను నిర్మించడం జరిగింది. నీటి మనము ఆదా చేసినామని కూడా చెప్పుకోవచ్చు.
పొలం కుంటల నిర్మాణంలో భాగంగా నిల్వ చేసుకున్న నీటితో పంటల సాగు చేసుకుంటూనే మరోపక్క అదనపు ఆదాయంగా పలు మార్గాలుంటున్నాయని ప్రాజెక్ట్ మేనేజర్ తిరుపతి అంటున్నారు. ఇందుకోసం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ కుంటల నిర్మాణం చేస్తామని, రైతులకు వీటిపై ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలను చేపడుతున్నామని చెప్తున్నారు.
సో ఇక్కడ మన ఈ గ్రామంలో మీటింగ్ పెట్టి మీటింగ్లో మాట్లాడినప్పుడు అనేక రకాల సమస్యలు రైతులను వ్యక్తపరచడం జరిగింది. మాకు 2 గుంటల జాగ వదిలిపెట్టాలన్నా, మా పండించే పంట అది పక్కకు అవుతుంది, ఒక కింటా తగ్గుతుంది అనేటువంటి భ్రమలో ఉన్నప్పుడు ఇక్కడ క్లుప్తంగా వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నీకు 3 ఎకరాలున్నా 4 ఎకరాలున్నా నీళ్ళు లేకపోతే ఏం పండియలేకపోతావు, కాబట్టి ఒక 2 గుంటల జాగ పెట్టినట్లయితే అటు భూగర్భ జలాలు పెరుగుతాయి, నీ యొక్క రెండో పంటకు కనీసం 1 ఎకరం 2 ఎకరాలకు నీళ్ళు అందే అవకాశాలు ఉంటాయి, ఇట్లాంటివి అని చెప్పి నచ్చజెప్పి కొంత మట్టుకు రైతులను ముందుకు వచ్చినటువంటి రైతులతోటి 2019లో ఇక్కడ మనం ప్రారంభించడం జరిగింది. సో మొదట్లో ఒక 35-36 మంది రైతులకి ఇక్కడ తీయడం జరిగింది. దాని ఫలితాలను చూసినాక రెండో సంవత్సరం చాలా మట్టుకు మంది మా దగ్గరకు వచ్చి మేము తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. అంటే ఒట్టి తీసుకోవడమే కాదు, ఇక్కడ వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ కూడా చాలా ముఖ్యంగా ప్రదర్శించారు. సో ఇక్కడ మనము ఈ ఫామ్ పాండ్ కనుక చూసినట్లయితే దీన్ని మనం ఒక 2-3 రకాలుగా మనం చెప్పవచ్చు. సో ఒకటి మొదటిగా ఏమిటంటే ఇక్కడ అవగాహన అనేటువంటి చాలా ముఖ్యంగా ఉంటుంది. అవగాహనతో పాటు దాని విధానం, వాడుకునేటువంటి విధానం, దాని మెయింటెనెన్స్ విధానాన్ని కూడా వాళ్ళకు శిక్షణ ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ శిక్షణల్లో ఈ ఫామ్ పాండ్ను ఏ విధంగా మనము అధిక లాభాలు లేదంటే అడిషనల్ ఇన్కమ్ తెచ్చుకోవాలి అనేటువంటి అంశాలను కూడా వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. సో చెప్పిన తర్వాత ఇక్కడ ఒక ఫస్ట్ మనము వారి యొక్క పొలానికి వచ్చి విజిట్ చేసి ఫీజిబిలిటీ చేసినాక ఆయనకు ఎంత క్యాచ్మెంట్ ఏరియా ఉంది, ఎన్ని ఎకరాలు ఉందో, ఎన్ని ఎకరాలలో వర్షం పడితే ఎంత నీరు ఎటువైపు వస్తుంది, అలాంటి ప్రాంతాన్ని చూసి ఒక క్యాచ్మెంట్ ఏరియాలో ఒక మూలకు దాని యొక్క ప్లేస్ను మనము మార్కింగ్ వేసి, అంటే ఎంత చోటు అయితే మనం తీస్తామో దాన్ని మార్కింగ్ వేసి దాని యొక్క ప్రణాళిక పరంగా సైంటిఫిక్ మెథడ్లో దాన్ని మనము తీయడం జరుగుతూ ఉంటుంది. లేదా ఎట్లా పడితే అట్లా తీస్తే అంటే దాని ఖర్చు బాగా పెరుగుతుంది కాబట్టి ఒక సైడ్ వేసి షేప్ లేకుండా ఉంటుంది, దాని యొక్క నీటి ఇనుకుడు కూడా అన్షేప్డ్గా ఉంటుంది. కాబట్టి దానికి ఒక ప్లాన్గా వేసి ముగ్గు వేసి ఆ ముగ్గులో 2 బాక్సులు వేస్తాం. ఫస్ట్ 15-15 మీటర్లది ఒకటి వేయడం జరుగుతుంది, ఎటు 15 15, తర్వాత కింద 9 9 వస్తుంది. సో డెప్త్ వచ్చేసి 3 మీటర్లు. సో ఇది 459 క్యూబిక్ మీటర్ల గుంత అవుతుందండి. సో దీంట్లో సుమారుగా ఒక 4.5 లక్షల లీటర్ల నీళ్లు ఆగడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక 17-18 లక్షల లీటర్ల నీళ్లు దీని లోపలికి ఇన్ఫిల్ట్రేషన్ జరుగుతుంది. అంటే భూగర్భ జలం లోపలికి ఇనకడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సాయిల్ స్ట్రక్చర్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మన వెదర్ కండిషన్ చూసి ఎవాపరేషన్ రేట్ను తీసేసినాక ఇన్ఫిల్ట్రేషన్ మాత్రమే మనకు ఒక 17-18 లక్షల రూపాయల 15-18 లక్షల లీటర్ల నీళ్లను ప్రతి సంవత్సరం ఎన్నికించడం రైతు జరుగుతూ ఉంది. ప్లస్ రైతు యొక్క బెనిఫిట్స్ కూడా, అంటే తన యొక్క అవసరాలకు కూడా వాడుకున్నటువంటి నీళ్ళను చూసినట్లయితే ఒక 6 లక్షల లీటర్ల నీళ్ళను కూడా వాళ్ళు వాడుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళ యొక్క పంటలకు అందించడం, ఒక ఇరిగేషన్ 2 ఇరిగేషన్లు అందించడం అనేటువంటి జరుగుతూ ఉంది. సో దీంతో పాటుగా ఏంటంటే రైతుకు నీళ్లు అందడం ఒక అరెకరం 2 ఎకరానికి పంటకే నీళ్ళు అందడం కాకుండా రెండోటువంటి అంశం ఏంటంటే ఇక్కడ పక్కకు ఉన్నటువంటి భూగర్భ జలాలు పెరిగేటువంటి అంశం. సో ఒక బోర్ ఉన్నది, లేదంటే ఒక బావి ఉందనుకోండి, ఆ ఒక 50-60 మీటర్లు ఉన్నటువంటి బావి కానీ బోరు కానీ అట్లాంటి, సో ఇక్కడ చూసినట్లయితే ఒక బోరు ఉన్నటువంటి జరిగింది. సో ఈ బోరుకు ఇమ్మీడియట్లీగా ఈ రీఛార్జ్ అనేటువంటి జరుగుతూ ఉంది. దీంతో ఇక్కడ చుట్టుపక్కల మనము ముందు వాటర్ లెవెల్స్ ప్రతి సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే ఇప్పుడు ఒక 40 నుంచి 45 ఫీట్ల వాటర్ లెవెల్స్ పెరిగినాయి ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా. ఇక్కడ బండపోసన్పల్లె కానీ ఈదులపల్లె కానీ ఉప్పులింగాపూర్లో కలిపి సుమారుగా మనం ఒక 300 పొలం కుంటలు తీయడం జరిగింది, 276 యాక్చువల్గా. సో ఈ 276 కుంటలు తీయడం ఈ రెండో సంవత్సరం మూడో సంవత్సరం కనుక చూసినట్లయితే ఒక 45 నుంచి 50 ఫీట్ల భూగర్భ జలాలు పెరిగినాయని చెప్పవచ్చు.
గతంలో తమ గ్రామంలో వానాకాలం పంటల సాగులో కూడా తీవ్ర నీటి కొరతను ఎదుర్కొన్నామని రైతులు అంటున్నారు. ఇలా నీటి కుంటల నిర్మాణం చేసుకుని అదనపు ఆదాయంగా చేపల పెంపకం, ఫామ్ ఫండ్ చుట్టూ పండ్ల మొక్కలను పెంచుకుంటున్నామని రైతులు చెప్తున్నారు.
మాది ఇక్కడ 8 ఎకర్స్ ఉంటుంది. 8 ఎకర్స్ మొత్తంలో 8 ఎకరాలల్లో మనకు ఈ బాల వికాస మన పక్క విలేజ్ నుంచి చూసి ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చి ఈ గుంత 15 మీటర్లు, 15 వెడల్పు, లోతు 3 మీటర్లు దీన్ని తీపియడం జరిగింది. ఇది ఏంటంటే ఇప్పుడు మనకి ఇంతకు ముందుకు గ్రౌండ్ వాటర్ ఇక్కడ సైడ్ లేకుండే ఈ గుంత వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంత ముందుకు మనకు 1 ఎకర్ గిట్లా పండకపోవు, ఇక్కడ 2 acres, 2.5 acre, 3 acres దాకా ఇప్పుడు మనకు స్టోర్ అవుతుంది. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ బోర్లు వేసినా కానీ మనకు వాటర్ స్టోరేజ్ లేకుండే ఈ గుంత వల్ల మనకి ఇప్పుడు చాలా సేఫ్ ఉంది. ఈ గుంతలో వాటర్ ఎట్లా వస్తాయంటే మన బోర్ ఇక్కడనే బోర్ ఉన్నది, ఆ బోరు ఇక్కడ వస్తుంది. అండ్ వర్షానికి వచ్చిన ఈ వాటర్ అక్కడ పైనుంచి 3 3 నుంచి 6 ఎకర్స్ పైన నుంచి ఇక్కడ వర్షం పడ్డప్పుడు ఇక్కడికి వచ్చేస్తాయి. అక్కడ పైపు, ఇక్కడ పైపు, పెద్ద పెద్ద పైపులు రెండు పెట్టాము. ఇక్కడ అక్కడ నుంచి ఆటోమేటిక్ వచ్చేసి ఫుల్ అయిపోతాయి. గ్రౌండ్ వాటర్ మనం దీంట్లో డైలీ నడిపిస్తాం కాబట్టి మనకు బోర్ గిట్ల కొంచెం పెరిగింది, మంచిగా ఉంది. ఇప్పుడు ఇంతకుముందు మన బోరు కొంచెం 1 ఇంచు వస్తుండే, ఇప్పుడు కొంచెం 2 ఇంచు 3 ఇంచు అట్లా వచ్చింది. మంచిగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ పక్కన చుట్టుపక్కల జామ చెట్లు మొత్తం పెరిగినాయి, జామకాయలు వస్తాయి. అండ్ దీనిలో మనం చేపలు వేసినాం. ఫస్ట్ తీసుకున్నప్పుడేమో 500 పిల్లలు, 500 పిల్లలు, 1000 పిల్లలు వేసినాం. మనకి ఇక్కడ నుంచి 10 క్వింటాలు బయటకు అవుట్ చేసినాం. మనకు దాదాపుగా 15,000 రూపాయలు వచ్చినాయి. దీనివల్ల మనం తినడము అయింది, మళ్ళీ బయటకు అమ్ముకుంటే మళ్ళీ 15,000 దాకా మనకు వచ్చేసింది అమౌంట్. కొంచెం గ్రౌండ్ వాటర్ పెరిగింది. అప్పటికిప్పటికి పెరిగింది సార్, కొంచెం పెరిగింది. ఎందుకంటే బోర్ల దగ్గరనే ఉంది కదా సార్, గ్రౌండ్ వాటర్ చాలా మంచిగా పెరిగింది సార్.
సార్, ఇంతకుముందు మాకు ఏంటంటే వర్ష ద్వారా మీద ఆధారపడి ఉంటుంటిమి. ఆ కొద్దిగా గొప్ప బోర్ ద్వారా మేము పండించుకునే వాళ్ళము. ఇంతకుముందు ఏంటంటే మనకు తక్కువ పంట, అంటే ఒక ఎకరం మాత్రమే పారుతుండే. ఇప్పుడు ఏంటంటే ఈ గుంత తీయడం వల్ల ఏంటంటే మాకు 2.5 నుంచి 3 ఎకరాల వరకు పారుతుంది. తర్వాత దీనివల్ల ఏంటంటే మాకు కూడా పంట కూడా ఎక్కువ క్రాప్ వస్తుంది. అంటే మాకు దీనివల్ల ఏంటంటే మంచి అన్ని రకాలుగా agriculture పంట కూడా ఎక్కువ వస్తుంది. తర్వాత వాటర్ కూడా సేవ్ చేసుకొని స్టోర్ చేసుకొని ఒకేసారి ఒక నైట్ మొత్తం స్టోర్ చేసుకొని మార్నింగ్ వచ్చేసి మేము ఒకేసారి షిఫ్ట్ అయితే ఒక 2-3 అవర్స్ ఉన్నాయి. మంచి 2 ఎకరాలు 3 ఎకరాలు పండిస్తున్నాం దీని ద్వారా.
మారుతున్న వాతావరణ పరిస్థితుల కారణంగా సకాలంలో వర్షాలు కురవక రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నీటి సమస్య నుంచి అధిగమించడానికి బాల వికాస్ స్వచ్ఛంద సంస్థ ద్వారా వీటిని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని రైతులు అంటున్నారు.
ఇప్పుడు వర్షాకాలం ఒక 3 ఎకరాలు వేసిన, ఇప్పుడు 2 ఎకరాలు వేసిన. ఎండాకాలం కదా, వరి పంట వేసిన, ఇంత కూరగాయలు వేసిన. వాటికి గుంత నుంచి ఇప్పుడు మనం ఫామ్ హౌస్ నుంచి అందులో జమ చేసుకొని జమ దాంతో ఇటు వాడుతున్నాం. అప్పుడు అంతా గుడ్డలు ఉండే, మొక్కజొన్న వేసినాము, వర్షానికి పండింది. ఈ ఎండలు కొడితే ఇప్పుడు వర్షాకాలం అంటుంది, ఎండాకాలం అంటుంది. వాటరు జర జర బోర్లు జరని పోస్తే అందులో జమ చేసుకొని ఇది పంట తీసుకుంటున్నాం.
అతి ఇట్లా పంపండి బాల వికాస్ నుంచి పంపండి గుంతలు తీస్తామంటే ఒక రైతులను పిలిస్తే ఒక 10-15 గుంతలు అయితే అనుకున్నాం మేము. 56 మంది ముందుకు వచ్చారు అప్పటిదప్పట్లా. వస్తే 1000 రూపీస్ కాడికి కట్టి గుంతలు తీసుకుంటే మా దగ్గర మాత్రం ఒక అర్ధ ఎకరం పండే బోరుకు ఎకరంన్నర పండుతుంది అలా దాంతో. అర్ధ ఎకరం అంటే ఎకరంన్నర పండుతుంది. ఒక ఎకరా పొలం ఎక్కువ కవర్ అయినట్టే దాంతో. బోరు ఒక ఏకించిగా పోసే బోరు మామూలుగా ఇప్పుడు దోయించి పోస్తుంది వచ్చింది. అది నీళ్ళు ఎక్కడ ఇంతకుముందు ఏమో వర్షం పడగానే వెళ్ళిపోతుండే నీళ్ళు. ఈ గుంతలన్న నీళ్ళు పడి అక్కడే ఆగిపోతున్నాయి కదా, స్టోరేజ్ అయింది మాకు. మా నీళ్ళు వేస్ట్ కాలేవు ఎక్కడిగా. ఈ బాల వికాస్ తోటి మా దగ్గర ఒక ఫస్ట్ తీసినప్పుడు 56 తీసినాం కదా సార్, 56 తీసిన టోటల్ మండల రికార్డ్ అనుకో మా విలేజ్. మా విలేజ్ మాత్రం మండల రికార్డ్. మా రైతులకు మాత్రం చాలా మేలు జరిగింది. బాల వికాస్ సంస్థ ఈ పాంపండు గుంతలు అనేది ఫుల్ సక్సెస్ జరిగింది మాకు. చేపలు ఇచ్చారు, మొక్కలు కూడా ఇచ్చారు. మా దగ్గర చేపలు కూడా వేసుకున్నారు, మొక్కలు కూడా ఇచ్చారు, ఫ్రీగా ఇచ్చారు. దానికి ఏ డబ్బులు తీసుకోలేదు, ఫ్రీగా ఇచ్చారు. అది ఏం లేదు, మొక్కకు మా గుంతకు ఒక 1000 రూపీసే కట్టింది. మేము ప్రత్యేకంగా గుంత తీసుకోవాలంటే ఒక 30,000 చిల్లర అవుతుండేది. మేము లెక్క పెట్టుకుని జేసీబీతో తీయించాం అంతకుముందు ఒక గుంత 36,000 ఖర్చు వచ్చింది. దీనికి ఒక 1000 తోటి మాకు 30,000 సేపు, 35,000 సేపు అయినట్టు మాకు. దాంతోపాటు మళ్ళీ ఎకరా అర్ధ ఎకరం అనేది ఎకరన్నర పండుతుంది ఇలా మనకు. ఎంతసేపు అయిందంటే అంతసేపు అయింది. వాటర్ ఆటోమేటిక్గా పెరిగిపోయింది మరి. ఇంతకుముందు ఒక 150 ఫీట్లకు పోసే బోరు ఇలా 120 ఫీట్లకే వస్తుంది. అది 100 ఫీట్లకే వస్తుంది. అంటే పెరిగి మన గ్రౌండ్ వాటర్ మీదకి వచ్చేసినట్టు.
వర్షాకాలం నీళ్ళు మొత్తం మా గుంతల్లోకి వేసుకుంటాం సార్. వేసుకుంటే మా బోరు కూడా గ్యాప్ ఇస్తుంది. గ్యాప్ ఇచ్చే బోరు ఆ గుంతలలో నీళ్ళు నిండితే మాకు వాటర్ కూడా అది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు దాని పరంగా వాడ పోయకపోతే ఈ గుంతలో కూడా మోటార్ పెట్టుకొని నడిపించుకుంటున్నాం. అట్లా వరి అట్లా దానితో పంట పండించుకుంటున్నాం గుంతలు తీసుట్లా. గుంతలు లేకపోతున్నప్పుడు ఇంకా 2-3 గుంటలు కూడా వండకపో సార్. ఇప్పుడు ఎకరన్నర వండుతుంది మాకు. ఈ గుంతలు తీసుట్లా జర న్యాయమై ఇప్పుడు మేము ఎకరన్నర వండిస్తున్నాం దాంతో. ఇప్పుడు ఆ గుంతలలో నీళ్ళు నిండి మాకు ఆ బోర్ కూడా జర ఎక్కువ ఎక్కువ వస్తుంది. కాలువలు ఏం లేవు మాకు, కాలువలు ఏం లేవు. వర్ష నీళ్ళు మొత్తం గుంతలకే వచ్చేస్తాయి, ఆ పొలంలోకే పోతాయి. ఆ పొలంలో నీళ్ళు కూడా మళ్ళీ గుంతలకే వస్తాయి మళ్ళీ.
చుట్టుపక్కల ఉన్న బోర్ల వాళ్ళకి కూడా కొంచెం ఇంప్రూవ్మెంటు ఈ వాటర్ స్టోరేజ్ వల్ల వాళ్ళకు కూడా. అప్పుడు 350 ఫీట్లు కొట్టినా వాటర్ రాలేదు. ఇప్పుడు 70-80 ఫీట్ల నుంచి మాకు 250 మధ్యలో వాటర్ స్టోరేజ్ అనేది తెలుస్తుంది సార్ ఇక్కడ మాకు.
ప్రతి ఒక్కటి ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంది. ఎందుకంటే మాకు ఇప్పుడు గ్యాప్ ఇచ్చి పోసిన బోర్లు కూడా మేము అక్కడ ఈ పొక్కలో అదుపు చేసుకుంటున్న వాటరు, ఆ వాటర్తో ఇక్కడ చేసుకోవడం మాకు చాలా ఇంప్రూవ్మెంట్ చాలా ఉంది. ఇక్కడ కొండపాకం ఉంది కదా సార్ పైన, అది ఆ పైనుంచి వచ్చిన జాలు వాటర్ మొత్తం ఇక్కడ మేము కిందికి స్టోరేజ్, మా బోర్ నుంచి వచ్చిన ఇవి అవి మాకు వచ్చేసి మ్యాక్సిమం ఇప్పుడు యాసంగి కూడా మేము ఒక 3 ఎకరాలు పండిస్తున్నాం సార్ అది. ఎందుకంటే ఇప్పుడు ఆ బోర్ చూడండి సార్, అది కొద్దిసేపు పోస్తుంది ఆ నీళ్ళు ఈ వాటర్ అని చాలా మాకు ఎట్లా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. అసలు ఇక్కడ మేము వర్షాకాలం కూడా పంట తీసే వాళ్ళమే కాదు. ఇప్పుడు ఆ బోరు ఈ స్టోరేజ్ అయిన వాటర్ కూడా మాకు బోర్లో కొంచెం అదైపోయి ఊటల్లాగా మారిపోయి మా బోర్ పోయడంతో ఆ సౌకర్యంతో ప్రతి ఒక్కటి మాకు ఇప్పుడు ఏ సీజన్లో కానీ మాకు ఇబ్బంది కాకుండా మంచిగా ఉంది సార్ ఇది.
పంట పండించినాం. 6 ఎకరాలు 7 ఎకరాల పంట పండింది ఇప్పటి వరకు. ఇప్పుడైతే మాకు చాలా లాభం ఉంది. ఆ తర్వాత కూడా వాళ్ళు కొన్ని చెట్లు ఇచ్చారు, మామిడి చెట్లు, మన జామ చెట్లు, అవన్నీ రకరకాల చెట్లు ఇచ్చారు. దానివల్ల కూడా మేము అమ్ముకొని కొద్దిగా లాభపడ్డాం. ఇటు పొలం వరి పంట నుంచి లాభపడ్డాం, అక్కడ చెట్ల ద్వారా లాభపడ్డాం. చేపలు కూడా వీటిని పెంచినాం, కొన్ని కొన్ని పెంచి అమ్మినాం. ఒక 10 కిలోలు టైంకు ఒక 20 కిలోలు ఇట్లా అమ్మి లాభపడ్డాం సార్. దీనివల్ల అయితే మాకైతే బాగా లాభం ఉంది. ఇంకా వేరే వాళ్ళకు కూడా అప్పటికి ఇప్పటికి నీళ్ళు ఎట్లా అంటే అప్పటికి ముందే చెప్పాను సార్, మొదలే నీళ్ళు లేక మొక్క పంట వేసేది, ఒకటే పంట పండించేది. ఇప్పుడు 2 పంటలు పండిస్తున్నాం దానివల్ల.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.